గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను అన్నారు. అది మామూలు ఎయిర్పోర్ట్. ఓకే, అది ప్రతిపాదనలు అయినాయి, తర్వాత ఆయన ప్రభుత్వం దిగిపోయింది. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్లు ఎక్కడున్నాయో తెలియదు. అయితే ఇప్పుడు Chandrababu నాయుడు గారు మాత్రం అంతకు మించి డిఫరెంట్గా వాటర్ ఎయిర్పోర్ట్లు తీసుకొస్తామని చెప్పారు. అంటే సీ ప్లాన్స్ రాబోతున్నాయి అనేది. ఇప్పుడు అవి ప్రధానంగా విజయవాడ, శ్రీశైలం, విశాఖలో ఏర్పాటు చేయబోతున్నారు. వీటి అధ్యయనానికి సంబంధించి ఆర్ఎఫ్పీలు కూడా ఆహ్వానించారు ఏపీఏడీసీ నుంచి. పర్యాటక రంగానికి ఊతమిస్తోంది, సీ ప్లేన్ సేవలను అందుబాటులోకి తీసుకురాబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం అవసరమైన వాటర్ ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ప్రధానంగా విజయవాడలోని ప్రకాశం బ్యారేజీ దగ్గర, అలాగే శ్రీశైలం జలాశయం, నాగార్జున సాగర్తో పాటు విశాఖపట్నం సముద్ర తీర ప్రాంతంలో కూడా ఈ వాటర్ ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయవచ్చు అనేది ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ Chandrababu కి ప్రతిపాదనలు అయితే ఇచ్చింది. ఈ సీ ప్లేన్ సేవలు అందుబాటులోకి వస్తే ఈ ప్రాంతాల్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది అనేది. కాకపోతే ఎంతవరకు వీటి వినియోగం ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది అనేది ఒకటి. అలాగే ఇది కూడా ఒక కొత్త రకం సేవ అన్నమాట. ఇప్పటికే అంటే ట్రాన్స్పోర్టేషన్లో కొత్త పొంతలు తొక్కుతోంది రాష్ట్ర ప్రభుత్వం, కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. ఇది కనుక పూర్తి స్థాయిలో అనుకున్నట్టుగా కనుక అమలైతే రేపొద్దున ఖచ్చితంగా ఈ క్రెడిట్ భవిష్యత్తులో ఎప్పటికైనా Chandrababu నాయుడు గారి హయాంలో సీ ప్లేన్లు తెచ్చింది మీవే అనేది చిరస్థాయిగా ఉండిపోద్ది.